Welcome to Ismart Salomi. Bigg Boss వచ్చిన ప్రతిసారి కూడా ఇలాంటి సైకోగాళ్ళు తెరపైకి వస్తుంటారు. గత సీజన్లో పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ పైశాచిక ఆనందంలో ఎంత విధ్వంసం సృష్టించారో చూసాం. పల్లవి ప్రశాంత్ పోటీగా నిలిచాడనే కారణంతో అమర్దీప్ని, అతని తల్లిని, భార్యని వల్గర్గా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అతని కారుని ధ్వంసం చేసి దారిన పోయే ఎంతోమంది ప్రయాణికుల్ని సైతం కొడుతూ భయాందోళనలకు గురి చేశారు. తీరా పల్లవి ప్రశాంత్ గెలిచిన తరువాత రైతు బిడ్డ కాస్త ఫేక్ బిడ్డ అయ్యాడు. రైతు సింపతితో గెలిచి ఆ డబ్బుల్ని రైతులకు పంచుతానని చెప్పి జనాల్ని గొర్రెల్ని చేశాడు. ఇప్పటికీ ఆ డబ్బులు పంచింది లేదు. ఇద్దరు ముగ్గురికి డబ్బులు పంచి కోట్లల్లో ప్రచారం చేసుకున్నాడు పల్లవి ప్రశాంత్. కనీసం ఆ సీజన్తో అయితే ఇలాంటి ఫేక్ గాళ్ళకి కాకుండా జెన్యున్ పర్సన్కి సపోర్ట్ చేస్తారనుకుంటే ఎనిమిదో సీజన్ కూడా అంతకంటే విధ్వంసాలకు దారి తీసేటట్లు కనిపిస్తుంది. ఇప్పటికే మావాడంటే మావాడు అంటూ కొట్టుకోవడానికి దిగుతున్నారు. పర్సనల్ అటాక్లు చేసుకుంటున్నారు. సైకోలుగా బిహేవ్ చేస్తున్నారు. తాజాగా బిగ్ బాస్ రివ్యూస్తో పాపులర్ అయిన సీజన్ సిక్స్ కంటెస్టెంట్ ఆదిరెడ్డికి వరుస బెదిరింపులు వస్తున్నాయి. నబీల్ అఫ్రిది ఫ్యాన్స్ అయితే ఆదిరెడ్డిని తగలబెట్టేస్తాం అంటూ సోషల్ మీడియా వేదికగా బహిరంగంగానే హెచ్చరిస్తున్నారు. నిజానికి అసలు నబీల్ని జెన్యూన్ పర్సన్ అంటూ ఆకాశానికి ఎత్తుతూ అనేక వీడియోలు చేశాడు ఆదిరెడ్డి. మెహబూబ్ హౌస్లో ఉన్నప్పుడు మైనారిటీ ఓట్లు గురించి నోరు జారాడు. మనకి ముస్లిం ఓట్లు పడతాయి అనే ఉద్దేశంతో మాట్లాడడంతో అది వివాదం అయింది. దాన్ని కూడా తప్పుపడుతూ ఆదిరెడ్డి రివ్యూ చేశాడు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్న షఫీ అనే Nabeel fan Bigg Boss season eight అవ్వగానే ఆ ఆదిరెడ్డి గాడిని కాలబెట్టండ్రా అంటూ కామెంట్స్ పెట్టాడు. దీన్ని బట్టి అతనిలో ఎంత పైశాచికత్వం ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే బిగ్ బాస్ రివ్యూస్ చెప్పే వాళ్ళకి ఇలాంటి బెదిరింపులు, హెచ్చరికలు కామనే. ముఖ్యంగా ఆదిరెడ్డికి అయితే మరీ ఎక్కువ. ఎందుకంటే అతని రివ్యూలకు ఎక్కువ వ్యూవర్షిప్ ఉండడంతో అతని వల్ల కూడా ఓట్లు ప్రభావితం అవుతాయనే ఉద్దేశంతో అతను ఎవరిని పొగిడినా ఎవరిని తిట్టినా వివాదాస్పదం అవుతుంటాయి. Bigg Boss season eight winner ఎవరంటే కొంతమంది గౌతమ్ అని, మరికొంతమంది నిఖిల్ అని తన్నుకునేందుకు సిద్ధమవుతున్నారు. కానీ వీళ్ళిద్దరికంటే నబీల్ అఫ్రిది బెటర్ అబ్బా, వాళ్ళిద్దరికంటే ఇతనే జెన్యూన్, లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడడు, ఎలాంటి మర్మం లేకుండా ఉన్నది ఉన్నట్లు కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడతాడు అని చాలామందికి అనిపించింది. ఫ్యామిలీ వీక్ ముందు వరకు కూడా నబీల్ అఫ్రిది గురించి చాలా మందిలో ఇదే విధమైన అభిప్రాయం ఉంది. కానీ ఎప్పుడైతే ఫ్యామిలీ వీక్లో గౌతమ్కి ఆదరణ లభించడంతో అప్పటి నుంచి నబీల్లోని మల్టీ షేడ్స్ బయటకు వస్తున్నాయి. మొన్న వారం నామినేషన్స్ తర్వాత రోహిణి మెగా చీఫ్గా గెలిచిన తరువాత మనోడి ప్రవర్తన చూస్తే ఏంటి మొన్నటి వరకు మనం చూసిన నబీలేనా ఇతను అనే అనుమానం మొదలైంది. రోహిణి మెగా చీఫ్ కంటెండర్ అవ్వకుండానే ఆమె అవ్వకూడదు, ఆమె అయితే ఆటలో మజా ఉండదు, మగాళ్ళందరూ ఆడితేనే మజా, అదే రోహిణి అయితే ఏముండదు అని నోరు జారాడు. అయితే నబీల్ మాటలకు చేతలతో సమాధానమిచ్చింది రోహిణి. స్లిప్పర్ షాట్ అన్నట్లుగా అహంకారంతో ఆడదాన్ని తక్కువ చేసి చూసిన పృథ్వీపై ఒంటరిగానే పోరాడి గెలిచింది. ఆ టాస్క్లో పృథ్వీకి సపోర్ట్ చేసిన నబీల్ రోహిణి కుండ కింద పడేయడానికి శతవిధాలుగా ప్రయత్నించాడు. ఇసుకను ఫోర్స్గా వేశాడు. అయినా రోహిణి బాగానే బ్యాలెన్స్ చేసి చివరి వరకు నిలిచి గెలిచింది. అయితే గెలిచిన తర్వాత పృథ్వీ కంటే ఎక్కువ బాధపడిపోయాడు నబీల్. ఆమె గెలిచిన తర్వాత మనోడి ముఖం మాడిపోయింది. బాగా ఆడిందని అంతా అంటుంటే నబీల్ మాత్రం ట్రిక్స్ ప్లే చేసింది, కాలు అలా పెట్టింది, ఇలా పెట్టింది, పృథ్వీనే బాగా ఆడాడు అంటూ ఆమె గెలుపును కూడా తీసుకోలేకపోయాడు. అంతెందుకు, ఆదివారం నాటి ఎపిసోడ్లో బిగ్ బాస్ హౌస్లో నాగార్జున బాగా ఆడావు రోహిణి అని అభినందిస్తుంటే హౌస్లో ఉన్న వాళ్ళంతా చప్పట్లు కొట్టారు. కానీ నబీల్ మాత్రం చప్పట్లు కొట్టడానికి ఇష్టపడలేదంటే అతనిలో ఎంత కుళ్ళు ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇతనా మనం జెన్యూన్ అని అనుకున్నది అనేటట్లుగా చేస్తున్నాడు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.